హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ కుక్కను గుర్తుపట్టారా? ఒక తడవ స్ప్రే చేశాము అని చెప్పాను. దీనికే స్ప్రే చేయింది. ఇది అప్పుడు డెలివరీ అయిన బిడ్డ ఇంకా ఏమో పేషెంట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికి బాగా తింటా ఉన్నా కూడా అయితే బాడీ దీనికి డెవలప్ అవుతా లేదు. అది ఎందుకు ఏంటి అని కూడా తెలియదు. అలాగే దీన్ని సాకిన ఆయన నా ఫ్రెండు గ్లూకోజ్ కూడా హాస్పిటల్కి ఎత్తుకో వెళ్ళి వేయించారు ఫ్రెండ్స్. గ్లూకోజ్ బాటిల్లో వేయించారు హాస్పిటల్కి తీసుకువెళ్ళి. పాపం బాగానే సాక్కుంటారు. ఇది డెలివరీ అయిన తర్వాత ఏమైందో తెలియదు ఫ్రెండ్స్. ఏం వ్యాధి ఏమనేసి అక్కడ గ్లూకోజ్ వేసి ఇంజక్షన్ వేసి పంపించేశారు. ఏమంటే డెలివరీ అయింది కదా, అది కొంచెం చిన్నపిల్ల అయినా అది బిన్నే కాస్త గర్భవతి అయ్యి డెలివరీ చేసేయింది. దాన్ని ఇంకా ఏమైంది అంటే దానికి శక్తి లేకుండా అయిపోయింది అన్నారు. అది మా ఫ్రెండ్ నాకు చెప్పారు. అలాగనే అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించి అంతా చేసినా కూడా దీనికి భోజనానికంతా ఏం లోటు చేయలేదు ఫ్రెండ్స్. ఆయన అయితే నా ఫ్రెండు బాగా సాకిండారు. ఇది దీనికి పుట్టిన పిల్లలను కూడా వేరే వాళ్ళకి చంపించేశారు ఫ్రెండ్స్. పాలు తాగి చాలా వీక్ చేస్తాయని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చేశారు. ఆ పిల్లల్ని ఇదే ఊర్లో వాళ్ళు సాక్కుంటూ ఉన్నారు. కానీ ఇది మాత్రము అలాగే ఉండిపోయింది ఫ్రెండ్స్. నిజంగా చాలా బాధ అవుతుంది దీన్ని చూస్తే. అక్కడ చూడండి, బిస్కెట్ వేసిండారు కదా, తినేకే అవుతలేదు దానికి. ఇదే ఈ అంగడి అయినా సాకిండేది, ఇక్కడే ఉన్నాను నేను. ఈ అంగడి అయినా సాకిండేది దీని పాపము. అది ఇంట్లోపలనే వాళ్ళ గేట్ లోపలనే పెట్టి సాకిండేది ఫ్రెండ్స్ లోపలనే. అయినా ఇది చాలా పేషెంట్గా, దానికి తినడానికి కూడా శక్తి లేదు ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే అది తినేదానికి కూడా శక్తి లేకుండా ఊగుతూ ఉంది. దానికి కొరకడానికి కూడా అవుతలేదు బిస్కెట్ని. అది కొంచెం కాస్తంతసేపు తినేసి అన్నాక వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అయితే తిరగా వెళ్ళి అక్కడ నీళ్లు తాగేసి వస్తుంది. ఈ పాపం ఇది డెలివరీ చేసిండే, ఇది డెలివరీ అయిన పిల్లలను కూడా మీకు ఒక వీడియోలో చూపించాను. అవైతే చాలా హెల్తీగా ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఇది మాత్రం ఇలాగే ఉంది. దీనికి ఏం తిన్నానో దీనికి ఈ ఒళ్ళు మాత్రం అలాగే తగ్గుతూనే ఉంది కానీ జాస్తి అవుతలేదు. చూడండి, అలాగే ఊగుతూ ఉంది తినక కాకుండా. కానీ ఎప్పుడూ అలాగే ఉంది ఫ్రెండ్స్. అది ఇంకా వీక్ అయింది లేదు, అలాగనేసి బాడీ జాస్తి అయింది లేదు దానికి. చూడండి, అంతే సాలైపోయింది ఫ్రెండ్స్ దానికి. అది వాటర్ తాగడానికి వెళ్తుంది అక్కడ.
అదిగోండి ఫ్రెండ్స్, కనబడుతుంది చూడండి, మేము స్ప్రే చేయండి అది అక్కడే తగ్గింది. అది వాటర్ తాగ నీళ్లు తాగడానికి వెళ్తుంది. కానీ ఏమో ఫ్రెండ్స్, అది చూస్తూ ఉంటే నాకే చాలా బాధగా ఉంది. ఎప్పుడు అది కొంచెం అది కాస్త స్ట్రెంత్గా రెడీ అయినాక దాన్ని మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరట్లేదు. అలాగే మన ఛానల్లో మన లక్కీ వీడియోస్ కూడా కొంచెము తక్కువగా అప్లోడ్ చేసి అవుట్ సైడ్ ఉండేవి జాస్తి చేయాలనుకున్నాను. నేను ఇక్కడ డైలీ వస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, చూస్తూ ఉంటాను, ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు.
ఏ రైట్లా
ఇక్కడ అంగడికి వచ్చే వాళ్ళు కూడా ఏదో ఒకటి తీసేస్తూ ఉంటారు, చాలా వీక్గా ఉంది అనేసి. అయినా సరే అది డెవలప్ కాలేదు. చూద్దాం ఫ్రెండ్స్, మీరందరూ అది బిన్నే రెడీ అవ్వాలనేసి కోరుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ఏయ్ రైట్లా దా.
వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా thanks friends. చూడండి పాపం అది వచ్చి పక్కలోనే ఉంటా ఉంది. అలాగే మన lucky videos night videos upload చేస్తూ ఉన్నాను, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. మన లక్కీని ఈరోజు మార్నింగ్ అయితే చైన్తో కట్టేశాము. అది ఎందుకు ఏంటి అనేసి ఆ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని please. Thank you friends.